Balayya Babu cinema release అవుతుందంటే చాలు నందమూరి అభిమానులకు పెద్ద పండగని చెప్పాలి. థియేటర్లలో ఆ సందడి అలా కనిపిస్తుంది. ఆయన సినిమాలకి అప్పట్లోనే కాదు ఇప్పట్లోనూ ఒక రేంజ్లో క్రేజ్ ఉంది. అయితే నందమూరి ఫ్యాన్స్ మాత్రం మర్చిపోలేని సంవత్సరం ఒకటి ఉంది, అదే పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరం. ఇంతకీ ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటి అని అనుకుంటున్నారా? ఎప్పట్లాగే సెన్సేషన్ సృష్టించే బాలకృష్ణ ఈ సంవత్సరం ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ఆరు బ్లాక్ బస్టర్ మూవీస్ అభిమానులకు అందించి బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించారు. ఇంతకీ ఆ సినిమాలేందో ఇవాళ మనం తెలుసుకుందాం. నెంబర్ వన్ ముద్దుల కృష్ణయ్య. దిగ్గజ డైరెక్టర్ కోడి రామకృష్ణ బాలకృష్ణ కాంబోలో వచ్చిన ముద్దుల కృష్ణయ్య సినిమాతో ఆ ఏడాది బ్లాక్ బస్టర్ హిట్ లిస్ట్ ప్రారంభమైంది. గ్రామీణ నేపథ్యంలో తెరకెక్కిన ఈ సినిమాలో బాలకృష్ణ హీరోయిజం అలాగే ఇద్దరు హీరోయిన్ గ్లామర్ లాంటి ఎలిమెంట్స్ వల్ల బాక్సాఫీస్ వద్ద బంపర్ హిట్ సాధించింది ఈ సినిమా. ఎంతలా అంటే మొదటి వారమే ఈ సినిమా సుమారు కోటి రూపాయల గ్రాస్ సాధించి రికార్డులకెక్కింది. నెంబర్ టూ సీతారామ కళ్యాణం. బాలకృష్ణ కాలేజీ కుర్రాల్లా కనిపించి మెప్పించిన సినిమా సీతారామ కళ్యాణం. కామెడీ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ కలిగించే జంజాల పగా ప్రతీకారాలతో రగిలిపోయే రెండు గ్రామాల మధ్య చక్కటి ఒక ప్రేమ కథను జోడించి తెరకెక్కించారు ఈ సినిమాని. ఈ సినిమా అప్పట్లో టాక్ ఆఫ్ the town గా మారింది. బాలకృష్ణ సరసన రజని చక్కగా నటించింది ఈ సినిమాలో. ముఖ్యంగా ఇందులోని రాళ్లల్లో ఇసుకలల్లో అంటూ సాగే పాట సెన్సేషన్ క్రియేట్ చేసింది. మరో విశేషం ఏమిటంటే ఒకవైపు ముద్దుల కృష్ణ సినిమా థియేటర్లో రన్ అవుతూనే మరోవైపు ఏప్రిల్ పదిహేనో తారీఖున ఈ సినిమా విడుదలై ప్రేక్షకులను అలరించింది. దీంతో ఆడియన్స్ ఈ రెండు సినిమాలకు బ్రహ్మరథం పట్టారు. అలాగే ఇందులోనే కళ్యాణ వైభోగమే పాట కూడా మంచి హిట్ అయింది. నెంబర్ త్రీ అనసూయమ్మ గారి అల్లుడు. బాలకృష్ణ సోదరుడు నందమూరి హరికృష్ణ నిర్మించిన సినిమా అనసూయమ్మ గారి అల్లుడు. ఇందులో అనసూయమ్మగా సీనియర్ నటి శారద నటించగా ఆమె అడుగుజాడల్లో నడిచే కూతురిగా భానుప్రియ కనిపించి మెప్పించింది. ఫన్ అండ్ ఎంటర్టైనర్ గా ఉన్న ఈ సినిమా అదే సంవత్సరం జూలైలో విడుదలై బాక్సాఫీస్ వద్ద కాసులు వర్షం కురిపించింది. అంతేకాకుండా రెండు వందల రోజుల పాటు ఆడి రికార్డుకెక్కింది. అయితే ఈ సినిమా స్క్రిప్ట్ ని పరుచూరి బ్రదర్స్ కేవలం ఒక్క రోజులోనే కంప్లీట్ చేయడం మరో విశేషం. నెంబర్ ఫోర్ దేశోద్ధారకుడు. హ్యాట్రిక్ విజయాలతో దూసుకెళ్తున్న బాలకృష్ణ వెనువెంటనే దేశోద్ధారకుడు అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఆగస్టు ఏడో తారీఖు విడుదలైన ఈ సినిమా బాలకృష్ణ ఖాతాలో మరో హిట్ పడేలా చేసింది. దీంతో అభిమానుల్లో ఆయన క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. ఎంతలా అంటే విజయవాడలో బాలకృష్ణ కోసం ఏకంగా నూట ఎనిమిది అడుగుల పొడవు, నలభై అడుగుల వెడల్పు గల కటౌట్ని ఏర్పాటు చేశారు. ఈ సినిమా అప్పట్లోనే దాదాపు ఐదు కోట్ల వసూలు సాధించింది. నెంబర్ ఫైవ్ కలియుగ కృష్ణుడు. ఇంకా అదే సంవత్సరం విడుదలైన కలియుగ కృష్ణుడు సినిమా కూడా సూపర్ హిట్ టాక్ అందుకుంది. బాలకృష్ణ ముప్పై సినిమాగా తెరకెక్కిన ఈ సినిమా సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు విడుదలై ఒక రేంజ్ లో దూసుకెళ్లింది. ముఖ్యంగా ఇందులోని డైలాగ్స్ అభిమానులకు బాగా నచ్చాయి. నెంబర్ సిక్స్ అపూర్వ సహోదరులు. బాలకృష్ణ డ్యూయల్ రోల్ మెరిసిన ఫస్ట్ మూవీ ఇది. రామ్ అరుణ్ ఇలా రెండు పాత్రల్లో పంచులు ఫైట్లతో అబ్బురపరిచారు బాలకృష్ణ. కె రాఘవేంద్ర గారు ప్రొడ్యూసర్ గా డైరెక్టర్ గా తెరకెక్కించిన తొలి సినిమా ఇది. దసరా కానుకగా అక్టోబర్ తొమ్మిదో తారీఖు విడుదలైంది ఈ సినిమా. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంతటా బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ వర్షం కురిపిస్తూ ఘన విజయం సాధించింది. మరోవైపు ఒకే సంవత్సరం రెండు హ్యాట్రిక్లు సాధించినందుకు బాలకృష్ణకి పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరం గోల్డెన్ ఇయర్గా నిలిచిపోయింది. దాంతో హీరో ఆఫ్ the ఇయర్గా ఆయన చరిత్రలోకి ఎక్కారు.